సర్ సిఆర్ రెడ్డి కళాశాల ఎంబీఏ విభాగం ఆధ్వర్యంలో శుక్రవారం ఎంబీఏ విద్యార్థులకు IT రంగంలో కెరియర్ ప్లానింగ్ మరియు అవకాశాలు అనే అంశంపై అతిథి ఉపన్యాసం కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా స్విట్జర్లాండ్ దేశంలో Ecom Trading Limited company chief technology ఆఫీసర్గా పనిచేస్తున్న చల్లా మురళీకృష్ణ మాట్లాడుతూ, ప్రతి సంవత్సరం భారతదేశంలో ఆరు లక్షల మంది విద్యార్థులు ఎంబీఏ పూర్తి చేసుకుంటున్నారని, ప్రస్తుతం వీరికి IT రంగంలో business analytics, E R P software testing, digital marketing, cyber security, data science, business analyst, DevOps, database administrator వంటి రంగాలలో అపారమైన అవకాశాలు ఉన్నాయని పేర్కొన్నారు. ప్రతి కంపెనీలోనూ అనేక విభాగాలు ఉంటాయని, అందుకు అనుగుణంగా ఎంటర్ప్రైజ్ రిసోర్స్ ప్లానింగ్, ఈఆర్పి కోర్సులు నేర్చుకుంటే finance, H R, logistics, supply chain, తయారీ రంగం, ఇన్వెంటరీ నిర్వహణ, banking, insurance, retailing, e commerce, real estate రంగాలలో ఉద్యోగ అవకాశాలు పుష్కలంగా ఉంటాయని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో సర్ సిఆర్ఆర్ పీజీ కళాశాల correspondent Kanala Srinivasarao, principal doctor K A Ramaraju, vice principal K Visweswararao, P G కళాశాల director doctor V R S Babu Yalamarthi, M B A director doctor Rangu Srinivasarao, doctor Tera Rajesh, అధ్యాపకులు జీవీఎస్ రవీంద్రబాబు, ఎం ఉపేంద్ర, పాలి హేమంత్, సుబ్బారావు, వి శ్రీనివాసరావు, పి అపర్ణ, సిహెచ్ జ్యోతి, ఎన్ సురేష్ కుమార్, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.